సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు నామం పేరట క్రీస్తునందున దేవుని ప్రియులరా, మీ అందరికీ వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపా వార్త ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ఇశ్రాయేలునకు బండయు మేపిడివాడును ఆయనే. క్రీస్తునందున్న దేవుని ప్రియులరా, క్షుణ్ణంగా కొద్ది నిమిషాలు దేవుని వాక్యం మనం ధ్యానం చేద్దాం. భక్తుడైన యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ఇశ్రాయేలునకు పుట్టిన పన్నెండు మంది కుమారులను తన అవసాన కాలమందు వారి వారి భవిష్యత్తును గురించి ప్రవచించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోసేపును గురించి ప్రవచిస్తూ ఈ మాట మాట్లాడుతున్నాడు. యోసేపు ఇశ్రాయేలునకు బండయు మేపిడివాడును ఆయనే యెహోవాయే అంటున్నాడు. ప్రియులారా, యాకోబుకు ఆయన బండ కాదు, యాకోబుకు మేపిడివాడు కాదు, ఆయన ఇశ్రాయేలునకే బండ మేపిడివాడు. మనం కూడా ఎవరైతే మారుమనసు పొంది రక్షించబడి తమ జీవిత విధానం మార్చుకుని క్రీస్తు యేసుకు తగినట్లుగా, సువార్తకు తగినట్లుగా, విశ్వాస క్రియలకు తగినట్లుగా జీవిస్తుంటారో అట్టి వారికి ఇశ్రాయేలులు అని ప్రభు పేరు పెట్టి అట్టి వారికి ఆయన బండయు మేపిడివాడుగా ఉంటున్నాడు. ఆ బండ మన ప్రభు అయిన యేసుక్రీస్తే. దేవుని ప్రియులరా, ఈ బండతో మనము కొన్ని అనుభవాలను కలిగిన వారమై బండలో ఉండే శ్రేష్టమైన అనుభవాలను మనం నేర్చుకునవలసిన వారమై ఉన్నాము. ప్రియులరా, ఈ దినాన ఇశ్రాయేలులు అనబడుతున్న మనకి బండ అయిన యేసుక్రీస్తు మీద మనము మొట్టమొదటిగా కట్టబడవలసిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు ఇలాగంటున్నాడు కదా, ఈ నా మాటలు విని వాటిని గైకొని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇంటిని కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉన్నాడు అంటున్నాడు. ప్రియులరా, ఇశ్రాయేలులు ఈ బండయని క్రీస్తుకు అవిధేయత చూపి వారు తొట్టుపడి ఈనాటికి కూడా గుడ్డితనములోనే చీకటిలోనే నడిపించబడుతున్నారు. కానీ ఆ బండ అనబడుతున్న క్రీస్తు యేసు మన యొద్దకు వచ్చాడు. ఇప్పుడు మనం ఆయన మాటలు విని ఆ మాటల ప్రకారం జీవిస్తూ మన ఆధ్యాత్మికమైన ఇంటిని మనం కట్టుకోవాలి. ఆ బండ మీద కట్టబడితే ఒక రోజున ఆ బండ మీద కట్టబడిన ఇంటి మీదకి ఎంత తుఫాను, అలజడి, వరదలు వచ్చినా అది ఏమాత్రం పడిపోకుండా స్థిరపరచబడి ప్రభు రాకడ కొరకు సిద్ధపరచబడుతుంది. లేదు, కాదు, కుదరదు అని మనం ఇసుక మీద కట్టబడిన ఇంటిని పోలిన వారమై ఉంటే గనక, అవిశ్వాస సంబంధంగా ఏదో నామకార్థంగా వచ్చిపోయేవారిగా ఉంటే గనక, ఒక రోజున గాలి, తుఫాను, వరదలు వచ్చినప్పుడు మనం కొట్టబడిపోయిన వారమై, పడిపోయిన వారమై ప్రభు రాకడలో విడవబడే ఆ ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. అందుకే మనం మొదటిగా వాక్య ప్రకారం బండ మీద మన ఇంటిని కట్టుకోవాలి. రెండో మాటను మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే పరమగీతాలో వ్రాయబడిన మాట, బండ సందులో ఎగురు నా పావురం అంటున్నాడు. ప్రియులారా, సంఘాన్ని పావురంతో ప్రభు పోలుస్తూ నీవు బండ సందులలో ఎగురుతున్నావు, నీ ముఖాన్ని నాకు కనబడనిమ్ము, నీ స్వరాన్ని నాకు వినపడనిమ్ము అంటున్నాడు. ప్రియులారా, సంఘములో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ నివసించాలని ప్రభు కోరుకుంటున్నాడు అంటే బండ సందులలో. మోషేతో అంటున్న మాట, నీవు నన్ను చూడాలంటే నీవు బండ సందులో దాగి ఉంటేనే నీవు నన్ను చూస్తావు అంటున్నాడు. భక్తుడైన సంసోను కూడా ఫిలిష్తీయులు అనేక మందిని హతమార్చి ఏలాము బండ సందులు నివసించినట్లుగా మనం న్యాయాధిపతుల్లో చదువుతున్నాం. మన పితరులే బండ సందులు దాగినప్పుడు మనమును బండ సందులో తప్పక దాగి ఉండాలి.
లేదంటే దుష్టుడు మనల్ని అరికట్టి నాశనానికి దిగజారుస్తాడు. కాబట్టి మనం రెండవదిగా నేర్చుకోవాల్సిన మాట, బండ సందులో దాగి ఉండుట అనగా లోకానికి, శత్రువుకి, సాతానికి, పాపానికి, మనుషులకి మనం మరుగు చేయబడి మన ముఖము మన స్వరము ప్రభుకి వినపడేటట్లుగా ఆయనతో సహవాసం చేస్తూ ఆయనతో అన్యోన్య సహవాసం కలిగిన వారమై ఉండాలి. మూడో మాట కొరింథీ పత్రికలో పౌలు గారు ఎలాగంటున్న మాట, మన ఇశ్రాయేలులో వారు తమను వెంబడిస్తున్న బండలోని నీళ్లు త్రాగారు, ఆ బండ క్రీస్తే అంటున్నాడు. ప్రియులారా, ఇశ్రాయేలులో ప్రజలు వారు దప్పిక చెత్తున్నప్పుడు మోషే గారు మొదటిసారి బండను కొడితే ఆ బండలోండి ప్రవాహం వచ్చింది. ఆ బండలోండి వచ్చిన ఆ నీటి ప్రవాహాన్ని తాగి వాళ్ళు తృప్తిపరచబడ్డారు. వారికి రోగాలు, వ్యాధులు, బలహీనతలేవి సంభవించలేదు. ప్రియులారా, మనం కూడా ఈ క్రొత్త నిబంధన కాలంలో బండ అయిన యేసుక్రీస్తు నుంచి వస్తున్న ఆ శ్రేష్టమైన జీవజలమును పానము చేసేవారమై ఉండాలి. అవి ఎవరైతే పానం చేస్తారో వారికి బలహీనతలు, రోగాలు, ఆత్మ సంబంధమైన ఏ వ్యాధి కూడా రాదు. ప్రియులరా, ఆ జలము పరిశుద్ధాత్మ అభిషేకమే. యేసుక్రీస్తు పర్ణశాలల పండుగ మహాదినమున లేచి బిగ్గరగిలాగన్నాడు, ఎవరైనా దప్పిగొలిగుంటే నా యొద్దకు రండి, నేను వారికి జీవజలం ఇస్తాను, వారు ఎన్నడూ దప్పిగొనడు అంటున్నాడు. సమరయ స్త్రీతో కూడా అంటున్నాడమ్మా, నేనిచ్చు నీళ్లు తాగితే ఇంక ఎన్నడూ దప్పిగొనవు అంటున్నాడు. ప్రియులరా, సమరయ స్త్రీ దేవుడిచ్చిన నీళ్లు తాగి ఒక పట్టణాన్ని ప్రభు వైపు తిప్పింది. మనము కూడా దేవుడను గురించి నీళ్లు త్రాగితే గనక, దేవుడను గురించి ఆ పరిశుద్ధాత్మ జలమును తాగితే మనము ఆధ్యాత్మికంగా తృప్తిపరచబడి ప్రభు కొరకు ఉపయోగపడే ఒక శ్రేష్టమైన పాత్రలుగా మార్చబడి ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడతాం. మూడు విషయాలు ప్రభు మనతో మాట్లాడాడు. ఒకటి, బండ మీద మనం కట్టబడి, రెండు, బండ సందులో దాగి ఉండి, మూడు, బండలోండి వచ్చే నీటి ప్రవాహాన్ని తాగితే మనం ప్రభు రాకడ కొరకు నిశ్చయముగా సిద్ధపడి ఆయన రాజ్యంలోనికి నిర్భయమైన ప్రవేశాన్ని పొందుకుంటాం. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన యేసయ్య, ఈ దినమున మాకు నేర్పిన కృపావార్తను బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి వారిని దీవించి ఆశీర్వదించి ఈ మూడు అనుభవాలు కలిగి నీ రాజ్యంలోకి వచ్చినట్లు సహాయం చేయమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.